హలో గాయ్స్, మేమైతే అత్తిలి షష్టికి వెళ్ళాము. ఎవరైతే అత్తిలి షష్టికి వెళ్ళారో కామెంట్ చేయండి గాయ్స్.
లైటింగ్స్ అంటే చాలా చాలా.
బాగున్నాయి గాయ్స్.
చాలా మంది మా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేయట్లేదు గైస్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe guys. ఇక్కడైతే జనం చాలా రష్గా ఉన్నారు గాయ్స్.
మేము సండే ఒకటి వెళ్ళాము, అందుకని ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువగా ఉంది గైస్. అలాగే ఇక్కడ బ్యాంగిల్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి, క్లిప్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఇయర్ రింగ్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి గైస్.
హండ్రెడ్ రూపీస్కి త్రీ గాయ్స్.
ఇక్కడ బ్యాంగిల్స్ ఎవరైతే కొనుక్కున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి గైస్. అలాగే ఇక్కడ బ్యాంగిల్స్ కలర్ కూడా చాలా బాగున్నాయి. నాకు ఈ ఫ్లవర్స్ అయితే చాలా అంటే చాలా నచ్చాయి. అలాగే ఇక్కడ బొమ్మలు కూడా ఉన్నాయి, టాయ్స్, నార్మల్ టాయ్స్ కాదు గైస్ ఇవి. ఇక్కడైతే చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలా అంటే చాలా టాయ్స్ ఉన్నాయి. అలాగే ఇక్కడ లైటింగ్స్ చూసారా ఎంత బాగున్నాయో. అలాగే అయితే మా చెల్లి కూడా ఆడుకుంటారు గైస్ దీంతో, ఈ సామాన్లతోటి. అలాగే అయితే మేము ఇక్కడ స్మోక్ బిస్కెట్స్ తిన్నాము. చాలా అంటే చాలా మందికి స్మోక్ బిస్కెట్ టేస్ట్ తెలియదు గైస్, అందుకని చెప్తున్నాను. చాలా మందికి ఇదైతే చాలా అంటే చాలా కూల్గా ఉంది గైస్. స్మోక్ అయితే చాలా వచ్చింది, మీరే చూసారుగా ఎంత స్మోక్ వచ్చిందో. ఇలా ఊతుంటే కూడా స్మోక్ వస్తుంది గైస్. దీంట్లో ఒక లిక్విడ్ లాంటిది ఉంది. అలాగే ఇదైతే చిన్నపిల్లలకి ఓన్లీ. అలాగే ఇక్కడ కాలం బస్ అయితే ఫుల్ స్పీడ్లో తిరుగుతుంది, అందరూ అరిచేస్తున్నారు. మేము ఎక్కుదాం అనుకున్నాం, కాకపోతే మాకు అసలే చాలా భయం. ఫస్ట్ మేము ఇది ఎక్కుదాం అనుకున్నాము, ఫస్ట్ చూద్దామని ట్రై చేస్తే అయ్యి బాబోయ్ చాలా భయంగా ఉంది. మేమైతే ఇక్కడ ఐస్ క్రీమ్ కూడా కొనుక్కున్నాం గైస్. అలాగే చాట్ కూడా కొనుక్కున్నాం, అది వీడియో తీయలేదు. ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంది టేస్ట్ కూడా. పిస్తా అండ్ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ తీసుకున్నాం మేమైతే ఇక్కడ. మా చెల్లి చిన్న పిల్లలాగా మూత మొత్తం చేసేసుకుంది గైస్. మా చెల్లి ఐస్ క్రీమ్ అనేది తింటుంది. ఇక్కడైతే చిన్నపిల్ల డ్యాన్స్ చేస్తుంది, చాలా బాగా చేస్తుంది. అలా అయితే ఎవరైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ సబ్స్క్రైబ్.